వామ్మో, కాకరకాయ ఫ్రైయా, నేను తినను, నాకు అస్సలు నచ్చదు, చేదుగా ఉంటుంది కదా, ఎలా తింటారు అసలు, నా వల్ల కాదు అనుకునేదాన్ని. మా పెద్దమ్మ చేసిన ఈ కాకరకాయ ఉల్లి కారం తినేంత వరకు తెలీదు ఇది కాకరకాయ ఫ్రై అని. అంత బాగుంది, చేదుగా అస్సలు లేదు. మా పెద్దమ్మని ఎలానో అడిగి నేను ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఆ రెసిపీ ఇప్పుడు మీకోసం. దీనికోసం కాకరకాయలను శుభ్రంగా కడిగి వాటి తల తోక కట్ చేసి సన్నని చక్రాలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ముక్కలన్నిటినీ ఫ్రై చేయాలి కదా. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక చక్రాలుగా కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నింటినీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ముక్కలన్నింటినీ వేసుకుని ఫ్రై చేసుకుంటే కింద ఉన్న ముక్కలు ఫ్రై అయిపోయి పైనవి పచ్చిగానే ఉండిపోతాయి. అందుకు కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది. సిమ్లో పెట్టుకొని కాకరకాయ ముక్కలను రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ముక్కలను వేరే గిన్నెలో తీసుకుని అదే ఆయిల్లో మిగిలిన ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైలో చింతపండు కానీ బెల్లం కానీ అస్సలు యూజ్ చేయము, అయినా సరే చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఈ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది అసలు. ఈ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా గిన్నెలో తీసేసుకుని ఈ ఉల్లి కారం కోసం ఒక మిక్సీ గిన్నెలో రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాలు వేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయను రెబ్బలు మొత్తం వేసేయాలి. తర్వాత కారం, టేస్ట్కి తగినట్టు సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకున్న అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నవన్నీ పచ్చివే కాబట్టి ఈ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది, ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ నుంచి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయ ముక్కను కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ మొత్తం ఈ కాకరకాయ ముక్కలకు పట్టేలాగా ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వేరే బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, చేదుగా అస్సలు ఉండదు.